నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
లడ్డు ప్రసాదం విషయాన్ని డైవర్ట్ చేయడానికే జగన్, వైవి సుబ్బారెడ్డి డైరెక్షన్. వైసీపీ నేతలు అంబటి రాంబాబు, జోగి రమేష్ బూతుల పురాణంకు తెరలేపారు. కల్తీ మద్యంలో జనార్దన్ రావు, జోగి రమేష్ బంధం లక్షలు కోట్లు చేతులు మారాయి. కనకదుర్గమ్మ గుడికి వెళ్లి చంద్రబాబు, లోకేష్ ప్రమాణం చేయాలా? జగన్, వైవి సుబ్బారెడ్డి డైరెక్షన్లో వారి కనుసనల్లో ఎవరిని తిట్టమంటే వారిని వైసీపీ నేతలు తిడుతున్నారు. మహిళలను కించపరుస్తూ దుర్మార్గమైన మాటల వల్లనే 11కు పరిమితమయ్యారు. జోగి రమేష్ వాస్తవాలు మాట్లాడు, బూతు పురాణం, పిచ్చి ప్రేలాపనలను కట్టిపెట్టు టీడీపీ నేత మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు.
సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిట్ ఆధ్వర్యంలో తిరుమల లడ్డూ ప్రసాదంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, బాబాయ్ వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉండగా జరిగిన వ్యవహారాలన్నీ కూడా సిట్ రిపోర్ట్లో బయటపడ్డాయి. చాలా స్పష్టంగా సిట్లో ఎన్డీడీబీ రిపోర్ట్లో జంతువుల కొవ్వు గురించి కానీ 20 కోట్ల లడ్డూల్లో 60 లక్షల కేజీల ఏదైతే పాలు లేవు, వెన్న లేదు, నెయ్యి లేదు, కానీ ప్రసాదాలు తయారు చేశారు. ఈ కొవ్వు గురించి, జంతువుల కొవ్వు గురించి, రసాయనాల గురించి మొత్తం అన్నీ కూడా బట్టబయలైనవి. ప్యాలెస్కు చేరినాయో ఈ వాస్తవాలు బట్టబయలు కాకుండా ఉండాలంటే బూతుల పంచాంగం మొదలుపెట్టారు, బూతుల పురాణం మొదలుపెట్టారు. దాంట్లో భాగంగానే జరిగిన వాస్తవాల్ని అక్కడ ఫ్లెక్సీ పెడితే మంత్రిగా పనిచేసిన అంబటి రాంబాబు వచ్చి ఇళ్లలో ఉన్న మహిళలు తిడతా ఉన్నారు. అసభ్యకరమైన భాష. నిన్నే చెప్పారు, పశువులు కూడా మాట్లాడవని. ఆ భాష మాట్లాడి ఇవాళ జైలు పాలయ్యారు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుద్దంటారు. ఇవాళ జోగి రమేష్ చాలా క్లియర్గా మీరందరూ కూడా తెలుసు, మీరందరూ కూడా ఇక్కడ ఇబ్రహీంపట్నం వాళ్ళే.
కల్తీ మద్యం, జనార్దన్ రావు జోగి రమేష్ బంధం, లక్షల రూపాయలు కోట్ల రూపాయలు చేతులు మారినాయి. ఇది కూడా వైవి సుబ్బారెడ్డి డైరెక్షన్లోనే, జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే. ఏమంటే కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు వచ్చి ప్రమాణం చేయాలా అంటే ఏం మాట్లాడుతున్నావు? నీ అవినీతిని కప్పుచ్చుకోవడానికి మా నాయకులు వచ్చి ప్రమాణం చేయాలా? చేసింది క్లియర్గా సిట్ పర్యవేక్షణలో జోగి రమేష్ భాగవతంతో బయటపడింది. బయటపడగానే జగన్మోహన్ రెడ్డి, సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి డైరెక్షన్లో మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళు దాన్ని డైవర్ట్ చేయడానికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఆడుతా ఉన్న జగన్ నాటకంలో భాగంగా అంబటి రాంబాబు బూతులు మాట్లాడాడు. అట్లాగే జోగి రమేష్ రెచ్చగొట్టే ప్రసంగాలు, ఏంటి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతాడా అంటే సాధు కుక్కలంతా మీకు తేలిగ్గా ఉన్నాయా? ఎవరిని కొడతావా? పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతావా? చిప్పులేంటి, దొబటాలేంటి, ఏం భాష? తెలుగు భాష భావ ప్రకటన స్వేచ్ఛకి బ్రహ్మాండమైన మన తెలుగు భాషలో ఎన్నో పదాలు ఉన్నాయి విమర్శించుకోవడానికి కానీ మాట్లాడటానికి కానీ. అటువంటి భాషని కించపరిచే విధంగా బూతుల పంచాంగం మహిళల్ని కించపరుస్తూ శాసనసభలో చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద మీరు మాట్లాడిన భాష, అట్లాగే ఈ దుర్మార్గమైన అరాచకాలు ఇవన్నీ కలగలిపి 11 సీట్లు పరిమితం చేస్తే శాసనసభకు వచ్చి మాట్లాడే ధైర్యం లేదు, శాసనసభకు వచ్చి చర్చించే ధైర్యం లేదు, లేదు మేము చేస్తా ఉన్న కార్యక్రమాల మీద ప్రశ్నించే ధైర్యం లేని YCP party Jaganmohan Reddy, YV Subba Reddy, Ambati Rambabu లాంటి వ్యక్తుల్ని, జోగి రమేష్ లాంటి ఈ బూతుల పురాణంతో ఈ దుర్మార్గాలకి పాల్పడ్డారు. మీరు వాస్తవాలు మాట్లాడండి, సమాధానం చెప్పడానికి అందరం సిద్ధంగా ఉన్నాం, దేనికైనా సిద్ధంగా ఉన్నాం. చాలా స్పష్టంగా మా నాయకులంతా చెప్పారు, శాసనసభకు రండి, లడ్డూ ప్రసాదం మీద ఎన్డీడీబీ రిపోర్ట్ చాలా క్లియర్గా ఏమిచ్చింది, మా మంత్రులు చాలా స్పష్టంగా చెప్పారు, శాసనసభకు వచ్చి మాట్లాడండి, లడ్డూ ప్రసాదం మీద మీరు చేసిన దుర్మార్గాలు, మీరు చేసిన కల్తీ వ్యవహారాలు, మీరు కోట్ల రూపాయలు ఎవరైనా చిన్నప్పన్న ఎవరండి చిన్నప్పన్న ఈ వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్నప్పన్న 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 ఎనకున్న పెద్దప్పన్న ఈ వైవి సుబ్బారెడ్డి. ఈ వైవి సుబ్బారెడ్డి ద్వారా ఆ డబ్బులన్నీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఈ వాస్తవాలన్నీ కూడా ప్రజలు మాట్లాడుతూ ఉంటే తట్టుకోలేక ఈ బూతుల పంచాంగం బయటపెట్టి ఈ బూతుల పురాణంతో వైసీపీ పార్టీ భ్రష్టు పట్టిపోయింది. ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. ఈ భాష ఏంటి, ఈ మాటలేంటి, ఈ తిట్లేంటి, మహిళా సోదరిమణులు ఏం చేశారు, ఇళ్లలో ఉన్న అమ్మలేంటి? ముందు మనకి మనం మాట్లాడేది మీడియా ఉంది, పత్రికలు ఉన్నాయి. కానీ ఇవన్నీ కాకుండా బూతుల పంచాంగం ఎత్తుకొని అంబటి రాంబాబు ఇవాళ చాలా స్పష్టంగా కోర్టు కూడా రిమాండ్ చేసి రాజమండ్రి జైలుకు పంపించింది. అట్లాగే జోగి రమేష్ తిరుపతిలో మాట్లాడిన భాష కానీ కుక్కను కొట్టినట్టు కొడతావా, ఎవరు కొడతావయ్యా, ఏం మాట అయ్యా? ఎవరైనా సరే మేము కూడా రాజమండ్రి జైలుకి వెళ్ళొచ్చాం. మమ్మల్ని కూడా ఖైదీలను తీసుకొచ్చినట్టు ఇళ్లలో తీసుకొచ్చి కూర్చోబెట్టారు మీరు. 90 కేసులు పెట్టావు నా మీద. మేమే బూతులు మాట్లాడలేదే, మేమే అసభ్యంగా మాట్లాడలేదే. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించాం, వైఎస్ సుబ్బారెడ్డిని ప్రశ్నించాం, వైసీపీ నాయకులను ప్రశ్నించాం. అంతే తప్ప బూతులు పంచాంగాలు, బూతులు పురాణం ఎక్కడా ఎవరు కూడా మాట్లాడే ప్రసక్తే లేదు, మేము మాట్లాడలేదు. కానీ వాళ్ళు మీరు మీ దగ్గర సబ్జెక్ట్ లేక, లేకపోతే మీరు చేసిన అవినీతి ఈ లడ్డూలో కావచ్చు, లేకపోతే శాసనసభకు వచ్చే ధైర్యం లేకపోవటం కావచ్చు, దానివల్లే మీలో ఈ భాష వస్తూ ఉంది. తిరుపతిలో జోగి రమేష్ మాట్లాడిన దాంట్లో ఎక్కడా కూడా అతనిలో పశ్చాత్తాపం లేదు. మైలవరంలో మాట్లాడిన భాషలో ఎక్కడా అతనిలో పశ్చాత్తాపం లేదు. నిన్న కూడా ఇవాళ కూడా నాయకులు పక్కన కూర్చోబెట్టి నోటికి అద్దదుపు లేకుండా మడిచిపెట్టుకోమని ఏం పెట్టుకుంటారా? మడిచిపెట్టుకోవటాలు ఏంటో, కుక్కను కొట్టినట్టు కొట్టడం ఏంటో, దొబ్బటాలు ఏంటో, చిప్పులేంటో, ఇవన్నీ కూడా అసభ్యకరంగా నోటికి అద్దు అదుపు లేకుండా ఏదో జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు కోసమో లేకపోతే జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో వై సుబ్బారెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ మాట్లాడుతున్నాడు. వైవి సుబ్బారెడ్డి ఎవడిని తిట్టమంటే వాడిని తిడుతున్నాడు.
వైవి సుబ్బారెడ్డి ఎవడు అనమంటే ఈ రెండు జిల్లాల రాజకీయం కూడా వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే ఈ బూతుల పంచాంగం, ఈ బూతుల పురాణం వచ్చింది. వీటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. చాలా స్పష్టంగా కూడా ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మా పార్టీ అగ్రనాయకత్వం కావచ్చు, అందరూ కూడా మరి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి సంఘటనలు కూడా, ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకూడదని గట్టిగా పోలీస్ యంత్రాంగానికి కూడా ఆదేశాలు ఇచ్చారు. తప్పకుండా ఇటువంటి బూతుల పంచాంగానికి వైసీపీ పార్టీ ఫుల్ స్టాప్ పెట్టాలని, ఏమన్నా మీకు చేతనైతే మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, మేము కూడా మాట్లాడతాం. మీరు ప్రశ్నించండి, సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మాకుంది, సమాధానం చెప్పే సత్తా మా దగ్గర ఉంది. అంతేకాకుండా ఈ విధంగా మహిళలను కించపరుస్తూ, నాయకులను కించపరుస్తూ పొద్దున్న లేస్తే చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఏడవటం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల మీద పడి ఏడవటం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో మహిళల మీద పడి ఏడవటం, పొద్దున్న లేస్తే లోకేష్ బాబు మీద పడి ఏడవటం. నువ్వు వాగే పిచ్చవాగుడికి, నువ్వు వాగే పిచ్చి మాటలకి లోకేష్ బాబుకి ఏం సంబంధం, చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? జోగి రమేష్, వాస్తవాలు మాట్లాడు, పిచ్చి ప్రేలాపనలు కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఏదో జగన్మోహన్ రెడ్డి దగ్గర ప్రాపకం సంపాదించుకోవడానికి ఈ పిచ్చి మాటలు, పిచ్చి భాష, ఈ బూతు మాటలు, ఈ బూతు.